సుమారు 13 ఏళ్లుగా స్థానిక ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బందికి సుమారు 44 నెలల నుంచి జీతాలు చెల్లించకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వ తీరుపై ఆవేదన వ్యక్తం చేసి ఎమ్మెల్యే గొల్లపల్లికి వినతి పత్రం అందజేసిన హాస్పిటల్ సిబ్బంది. సుమారు 13 ఏళ్లుగా స్థానిక ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ సిబ్బందికి సుమారు 44 నెలల నుంచి జీతాలు చెల్లించకుండా కాలయాపన చేస్తున్న ప్రభుత్వ తీరుపై ఆవేదన వ్యక్తం చేసి అవుట్సోర్సింగ్ సిబ్బంది ప్రభుత్వం తక్షణం స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని ఎమ్మెల్యే అశోక్ ని కోరిన సిబ్బంది. ఎమ్మెల్యే గొల్లపల్లి మాట్లాడుతూ యానాం ప్రజా ఉత్సవాలలో భాగంగా యానంలో పర్యటించనున్న ముఖ్యమంత్రికి మీ సమస్యని ఆయన దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించాలని వినతి పత్రం అందజేద్దామని తెలియజేశారు. అదేవిధంగా మీ హామీలు నెరవేర్చకుండా మిమ్మల్ని విధుల నుంచి తొలగించే ప్రయత్నం చేస్తే మీకు అండగా ఉంటానని హామీ ఇచ్చిన ఎమ్మెల్యే గొల్లపల్లి.
100% మనం కలుద్దాం. నేను కూడా మాట్లాడతాను. అంటే మీకు మాట్లాడడం కాదమ్మా, నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ అసెంబ్లీలో మాట్లాడాను. అప్పుడు మీకు అందరికీ శాలరీస్ వచ్చినాయి. అలాగే 7 నెలలు కదా, ఆ 7 నెలలు కూడా రాలేదు కదా.
7 నెలలు సార్, 7 నెలలు. తిరిగి ఇప్పుడు ఈఎస్ఐ జిఎస్టీ కట్టలేదని తిరిగి
అది రావాలంటే 30 లక్షలు నేనా అది ఆ టెక్నికల్ ప్రాబ్లం గవర్నమెంట్ ఇప్పుడు ఫ్రీగానే చేస్తున్నారు.
చేస్తున్నారు. మేము 5,400 సార్లు పైన మాకు పర్మనెంట్ అవుతుందని ఉద్దేశంతోనే మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాం.
కోవిడ్లో మీకు అన్ని రకాలుగా కూడా వాళ్ళే సేవ చేశారు. మెయిన్ స్టాఫ్ కంటే వీళ్ళు కష్టపడింది ఎక్కువ. ఆ రోజు ఫ్రంట్ లైన్ వారియర్స్ కింద ఉండి పని చేశారు కదా. ఇప్పుడు వాళ్ళకి న్యాయం జరగాలి ఏంటి అనేది చెప్పి మనం ఎంతసేపు వాదించిన అక్కడ సీఎం గారు ఎల్లుండి వస్తే మాత్రం ఆయన దగ్గర తీసుకెళ్తాం. నేను తీసుకెళ్ళలేక కాదు, చాలాసార్లు తీసుకెళ్ళాం. ఇది గవర్నమెంట్ అనేది మొత్తం స్టేట్ లెవెల్లో ఒకటే చూడాలి కదా, అందరినీ చూడండి. స్టేట్ లెవెల్లో వీళ్ళకి సుమారు 44 నెలలు అంటే అలా ఎలా చేస్తున్నట్టు కూడా ఓన్లీ పర్మనెంట్ అవుతుందనే ఉద్దేశంతోనే చేస్తున్నారు తప్ప ఇంకోటి ఏమీ లేదు. అటువంటిది అయితే ఇప్పుడు కొంచెం గవర్నమెంట్ ఏమీ డెసిషన్ తీసుకోలేదు, ఇంకా దాని మీద సానుకూలంగా అయితే లేదు అని చెప్పి ఆయన మాటల్లో అర్థమైంది. పైన
సార్ అప్పులు అయిపోయింది, ఎలా పడుతుందో బాధ మామూలు కాదు సార్. దగ్గరకు 5-6 లక్షల రూపాయలు అప్పులు అయిపోయి ఉన్నాం సార్. మరి ఇప్పుడు ఆఖరి ఫైనాన్స్ చేద్దాం, తర్వాత విధులకు వెళ్తామండి.
లోన్లు మాకు కండిషన్
తర్వాత మా కింద మా జాబ్
సార్, మాకు ఏం సెక్యూరిటీ అయినా మాకు కండిషన్ వచ్చినా కానీ అన్నారు, మేము చేయగలం.
జాబ్ సెక్యూరిటీ అనేది మేము మీకు మిమ్మల్ని విధుల్లోంచి తొలగించే పరిస్థితి వస్తే మీతో పాటు నేనే కూర్చుంటాను, సరేనా? అందులో ఏ సమస్య లేదు, నేనే కూర్చుంటాను ఆ రోజు. ఎందుకంటే 13 సంవత్సరాలు అనేది తక్కువ టైం ఏం కాదు. పోనీ మీకు జీతం ఇచ్చి పని చేసినా ఇంకోలా ఉండేది, అది కూడా లేదు కాబట్టి పూర్తిగా నా సహకారం అయితే మీకు ఉంటుంది, అందులో ఏం లేదు. జడ్జి గారు అడిగారు కాబట్టి ఆయన దగ్గర కూడా వెళ్ళండి. స్టాఫ్ ఆల్రెడీ ఉంటారు కాబట్టి వాళ్ళు చేసుకుంటే పర్లేదు, కానీ మీ అవసరం అత్యవసరం పరిస్థితుల్లో వస్తే మాత్రం పూర్తిగా సాయం చేయండి.
వెళ్తాం సార్. సార్.
అందరూ వెళ్ళమని కాదు, మీ విధులకు మీరు మీకు మీ పరిస్థితికి మీరు పూర్తిగా సహకరించకపోయినా పర్లేదు, కానీ ఎమర్జెన్సీ పరిస్థితికి మాత్రం ఏ వచ్చినా వెళ్ళండి.
వెళ్తాం సార్. అది మాత్రం మీ మాట మీద వెళ్తాం సార్.
అది మాత్రం చేయండి.
మాకు మాత్రం న్యాయం చేయాలి సార్ మీరు.
వెళ్ళండి అయితే. నేను వదలని చెప్తున్నాను కదా, నేను మాట్లాడే వేదిక వేరు.
అది మమ్మల్ని కానీ న్యాయం చేశారంటే మీ మళ్ళీ జీవితాన్ని మీకు రుణపడి ఉంటాం మేము.
ఇప్పుడు ఎల్లుండి వచ్చారంటే.